ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పదకొండవ తేదీన తులారాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏమిటో తెలుసుకుందాం. అలాగే ఈరోజు కొంతమంది ప్రత్యర్థులతో మీకు చాలా ఇబ్బంది అనేది వస్తుంది. ప్రేమలో, ఆర్థికంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా కొన్ని ఒడిదొడుగులు వస్తాయి. కానీ వాటిని మీరు అధిగమించే తెలివితేటలతో ఉండాలి. ప్రేమలో ఉన్నవారికి చిన్న సమస్య అనేది వస్తుంది. ఎవరు ఎంతవరకు ఆర్థికంగా ఖర్చు పెడుతున్నారు అనేవి సమస్యలు అనేవి వస్తాయి. కాబట్టి పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వ్యాపారంలో, ప్రేమలో ఈ తులారాశి వ్యక్తులు ఈరోజు కాస్త తక్కువగా కనిపిస్తారు. అంచనా ప్రకారం వీరిని చులకనగా చూసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు వ్యాపారంలో, ఉద్యోగంలో, ప్రేమలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one, స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల మధ్యల కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి స్క్రీన్ పైన ఉన్న మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు ఒక్క ఫోన్ కాల్ ద్వారా నమ్మకంతో కాల్ చేయండి. ఖచ్చితంగా పరిష్కారం అనేది సుబ్రహ్మణ్యం రాజు గారు చూపబడును. మీ జాతకం ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. తులారాశి వ్యక్తి లక్షణాలు చూసినట్లయితే వీరు ప్రేమలో చాలా ఆనందంగా సమయం గడుపుతారు. అలాగే వీరి సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతారు. వీరి చుట్టూ ఎప్పుడూ స్నేహితులు ఉంటారు. సమయం ఎక్కువగా గడుపుతారు. వీరు సంతోషాన్ని, బాధని షేర్ చేసుకోవడానికి ఒకరు ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఎలాంటి సంతోషమైనా ఇతరులకు షేర్ చేసుకొని వారికి పార్టీ విధంగా వీరికి విందు భోజనం అనేది ఇస్తారు. ఈ వ్యక్తులకి ఎప్పుడూ ఒకరు తోడుగా ఉంటారు. స్నేహితుల కోసం ఎంతైనా చేస్తారు. ఎలాంటి సమయంలోనైనా స్నేహితులు కష్టంలో ఉన్నారంటే ఎలాంటి సమయం చూడకుండా వీరు వెళ్తారు, సహాయం చేస్తారు. ఆర్థికంగా నష్టాలుగా ఉన్నట్లయితే వీరి దగ్గర ఉన్నంత వరకు దానం చేస్తారు, స్నేహితులకు ఇస్తారు. ఈ రాశి వారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. అలాగే స్నేహితుల కోసం సమయం ఎక్కువగా గడపడం వలన వీరి జీవితంలో సమయాన్ని వృధా చేసుకున్నారు. కొన్ని సమయాలలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం వలన వీరి జీవితంలో ఆర్థిక నష్టాలు చాలా ఎదురయ్యాయి. రాశివారు పూర్తిగా ఎవ్వరి గురించి తెలుసుకోలేకపోతారు. పైన కనిపించిందే నిజమనుకొని వారితో చాలా క్లోజ్గా ఉంటారు. కానీ తులారాశి వ్యక్తులు ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, అలాగే ఎలాంటి నిర్ణయం మార్చుకుంటారు అనేవి తెలియకుండానే ఉంటాయి. ఎవరితోనైనా రిలేషన్షిప్ పెట్టుకున్నట్లయితే వారిని పూర్తిగా నమ్ముతారు. ఒక్కసారి నమ్మకం కోల్పోయిందంటే వారిని జీవితంలో నమ్మరు. వీరికి అపోజిట్గా ఉన్నవారు అంటే వీరి పార్ట్నర్స్ కానీ ఎవరైనా కానీ వీరికన్నా బలవంతులుగా తెలివిగా ఉన్నట్లయితే ఈ తులారాశి వ్యక్తులు వారికి దూరంగా ఉంటారు. తులారాశి వ్యక్తులలో వారి పార్ట్నర్ చాలా డిమార్క్గా ఉంటారు. అంటే అబ్బాయి చాలా హ్యాండ్సమ్గా ఉన్నట్లయితే అమ్మాయి వారికన్నా తక్కువ గ్లామర్గా ఉంటారు. అదే అమ్మాయి అయితే వారు కూడా వారి పార్ట్నర్ చాలా గ్లామర్గా ఉండాలని అనుకుంటారు. మళ్ళీ ఎక్కడ చేజారిపోతారో అని ఆలోచిస్తారు. వీరికన్నా తక్కువ అందంగా ఉన్న వారిని సెలెక్ట్ చేసుకుంటారు. చిన్న చిన్న విషయాలను కూడా ఇన్వెస్ట్ చేస్తుంది. చాలా చిన్న పిల్లల మనస్తత్వం కలిగి ఉంటారు. పన్నెండు రాశులలో చూస్తే బెస్ట్ కాంప్లిమెంట్ తులారాశి వారికే వస్తుంది. అలాంటి మంచి మనసు ఈ తులారాశి వారికి ఉంటుంది. ఈ రాశి వారికి ఎంత మంచి మనసు ఉంటుందో అంత బ్యాడ్ టెంపర్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి తులారాశి వ్యక్తులలో ప్రేమ విఫలం అయినట్లయితే వారిని మళ్ళీ జీవితంలో తిరిగి చూడరు. వారి పార్ట్నర్తో కలిసి ఉన్నప్పుడు అన్ని విషయాలు షేర్ చేసుకొని ఆనందంగా ఉండే సమయం కూడా పూర్తిగా మర్చిపోయి వారిని చాలా దూరంగా ఉంచుతారు. తులారాశి వ్యక్తులు ప్రేమలో ఉన్నప్పుడు చాలా ఆనందంగా ఉంటారు. కానీ దూరమైనప్పుడు అవన్నీ దూరం చేసుకొని కఠినంగా ఉంటారు. వీరి ప్రేమ చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో ఏదైనా సమస్య వచ్చినట్లయితే వారి పార్ట్నర్ వీరిని మోసం చేసినట్లయితే జీవితంలో క్షమించరు. తులారాశి వ్యక్తులకు అనుమానం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎవరికైనా ఒక్కరికి మాత్రమే అనుమానం వచ్చినట్లయితే వారి జీవితాన్ని చాలా వారే నాశనం చేసుకున్నట్లు అవుతుంది. కాబట్టి తులారాశి వ్యక్తులు అందరిలో చాలా మంచివారు. కొంతమంది వ్యక్తులు మాత్రమే అలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటుంది. అలాంటి విషయంలో మీరు చాలా మార్చుకోవాలి. దాని వలన మీ జీవితం అనేది సంతోషంగా మారిపోతుంది. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే తులారాశి వ్యక్తి ఆరోగ్యం ఈ రోజున చాలా బాగుంటుంది. మీకు ఏదైనా చిన్న సమస్య వచ్చినట్లయితే వ్యాయామం చేయడం వలన అంతా అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి సమస్య ఉన్నా తొలగిపోతుంది. ఇక వ్యాపార విషయానికి వచ్చినట్లయితే ఈరోజు భాగస్వాములను పూర్తిగా నమ్మకండి. ఎందుకంటే మీరు అన్ని విధాలుగా ఆలోచించి ముందడుగు వేయండి, లేదా ఇబ్బందుల్లోకి పడతారు. ఇక ఉద్యోగ విషయంలో మీ సహోద్యోగులతో సంతోషంగా మాట్లాడండి, లేదంటే అపార్థాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి పెద్ద సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సంతోషంగా మనస్ఫూర్తిగా మాట్లాడండి. ఇకపోతే మీ పై అధికారులతో ప్రశంసలు అందుకోవడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా మీకు ప్రమోషన్ అనేది వస్తుంది.
చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నవారికి drivers, plumbers, machine works, fashion designers, beauty parlours, చిన్న చిన్న వృత్తుల్లో ఉన్న వారందరికీ చాలా సంతోషంగా శుభకరంగా జరుగుతుంది. మీరు గతం కన్నా ఇప్పుడు ఎక్కువ సంపాదిస్తారు. కుటుంబ విషయానికి వచ్చినట్లయితే కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి మీరు చేసేది ఒక్కటే, మీరు కుటుంబంలో ఏదైనా చెప్పే విధానాలు ప్రశాంతంగా చెప్పండి. ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఓపెన్గా మీ భాగస్వామికి, మీ తల్లిదండ్రులకు చెప్పండి. దాని వలన ఎలాంటి సమస్యలు దారి తీయవు. కాబట్టి మీరు ఓపెన్గా మాట్లాడడం వలన ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి సమస్య అయినా అందరూ కలిసి పరిష్కరించుకోగలుగుతారు. ప్రేమలో ఉన్నవారు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడం వలన కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మీ పార్ట్నర్ మీకు అనుకూలంగా ఈరోజు మాట్లాడలేకపోతారు. కాబట్టి భవిష్యత్తు ప్రణాళికల గురించి ఈరోజు చర్చించుకోకండి. కుటుంబంలో, ప్రేమలో, వ్యాపారంలో, ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు ఏర్పడతాయి. కానీ మీరు సైలెంట్గా ఉన్నట్లయితే ఎలాంటి సమస్యలు అనేవి ఉండవు. ఏదైనా సమస్య వచ్చినట్లయితే అది క్లియర్గా పరిష్కరించుకోవడం వలన సమస్య అనేది తొలగిపోతుంది. అలాగే మీకు వచ్చే అపార్థాలు కూడా తొలగిపోతాయి. మీకు వచ్చే సమస్యలు అన్నీ పరిష్కారం అనేది దొరుకుతుంది. ఈరోజు బాహ్య ప్రశాంతతను మీరు కాపాడుకోవచ్చు. కానీ లోపల చాలా కృంగిపోతారు. సమస్యకు ఒడిదొడుగులకు చాలా ఇబ్బందుల్లోకి వస్తారు. కాబట్టి మీరు మనసు ముందుగా ప్రశాంతంగా ఉంచుకోండి. ఏది జరిగినా మన కోసమే అని అనుకోవడం వలన మీకు సమస్య అనేది కాస్త తీరిపోయి ప్రశాంతంగా ఉంటారు. విద్యార్థులకు బుధుడు, గురుడు అనుకూలంగా ఉండడంతో వీరు చదువులో రాణిస్తారు. ఏది సాధించాలని అనుకున్నా ఖచ్చితంగా సాధిస్తారు. విజయం ఈ విద్యార్థులదే అవుతుంది. అలాగే విదేశీ ప్రయాణాలు సక్సెస్ అవుతాయి. మీరు అనుకున్న పని పూర్తి చేసుకుంటారు. అలాగే విదేశాల్లో సరి అయిన సమయంలో వెళ్ళి మీరు సరిగ్గా సంపాదించడం వలన భవిష్యత్తు అనేది ఎంతో బాగుంటుంది.